నేను బిలియన్స్ మనీని ఆకర్షిస్తున్నాను. నేను ఎలాంటి ఎఫర్ట్ లేకుండా మిలియన్స్ మనీని పొందుతున్నాను. నా యొక్క సంపదను నా నిజ జీవితంలో పెద్ద మొత్తంలో చూస్తున్నాను. నేను బిలియన్స్ పొందడానికి నేను అర్హత కలిగి ఉన్నాను. నా యొక్క సంపద నా అన్ని కలలను నెరవేరుస్తుంది. ధనం ఎప్పుడూ నదీ ప్రవాహం వలె నా జీవితంలో ప్రవహిస్తుంది. నా సంపదను నేను అనంతంగా కలిగి ఉంటాను. నేను ఎప్పుడూ అనంతమైన విలాసవంతమైన జీవితాన్ని కలిగి ఉన్నాను. డబ్బు నా జీవితంలో ఎప్పుడూ నిండి ఉన్నది. నేను ఎలాంటి ఎఫర్ట్ శ్రమ లేకుండా సంపదను కలిగి ఉన్నాను. నా బ్యాంకు ఖాతాలో నిరంతరం డబ్బు పెరుగుతూనే ఉంటుంది. నేను బిలియన్స్ డాలర్స్ని నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా యొక్క సంపద నిరంతరం పెరుగుతూనే ఉంటుంది. నా జీవితం సంపదతో నిండి ఉండే విధంగా నిర్మించుకున్నాను. నా యొక్క సంపదను స్థిరంగా పెంచుతూ ఉన్నాను. డబ్బుతో నేను నా జీవితంలో ఎప్పుడూ ఆనందంగా ఉంటాను. నేను ట్రిలియనీర్ని. నా బ్యాంకు ఖాతా ఎప్పుడూ డబ్బుతో నిండి ఉన్నది. నేను నిరంతరం అనంతమైన సంపదను కలిగి ఉన్నాను. నేను ఎప్పుడూ లగ్జరీని ఆకర్షిస్తున్నాను. డబ్బు ఎప్పుడూ నాతోనే కలిగి ఉంటాను. ఎప్పుడూ డబ్బు ప్రవాహం కోసం నా జీవిత తలుపులు తెరిచే ఉంటాయి. నేను ఎప్పుడూ విలాసవంతమైన లైఫ్ని కలిగి ఉన్నాను. నేను నిరంతరం నా చుట్టూ డబ్బును కలిగి ఉన్నాను. నేను ఎప్పుడూ అనంతమైన డబ్బును సంపాదించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఆనందంగా గడిపే రోజులు నా జీవితంలో మొదలైనందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ఎప్పుడూ బిలియన్స్ డాలర్స్ డబ్బును నా జీవితంలో కలిగి ఉన్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
నా ఆదాయం పెరగడానికి అర్హుడని. నేను నా జీవితంలోకి కొత్త ఆదాయ మార్గాలను పొందుతున్నాను. ప్రతిరోజు నేను ధనవంతుడిని అవ్వడానికి నాకు ఏవి అవసరమో అవి నాతో ఉన్నాయి. విశ్వం నాకు ఆ విధంగా సపోర్ట్ చేసినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you money, thank you money, thank you universe, thank you universe.